హలో అండి, నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. అసలు ఇలాంటి వార్తలు చూసినప్పుడు అనిపిస్తుంది, మనుషులు ఇంత క్రూరంగా ఎలా మారుతున్నారా అని. పెళ్ళైన ఐదు రోజులకే తాళి కట్టిన భర్తను హత్య చేయించడం ఏంటి? అసలు ఐదు రోజుల, పది రోజుల, పది సంవత్సరాల అనేది పక్కన పెడితే కట్టుకున్న భర్తని కాటికి పంపడం ఏంటి? భర్తను భార్య చంపడం, భార్యను భర్త చంపడం, భర్తను భార్య చంపడం, ఈ మధ్య ఇలాంటి వార్తలు చాలానే వింటున్నాం. ప్రియుడితో కలిసి సుపారీ ఇచ్చి మరీ భర్తను హతమార్చినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న సోనం వ్యవహారం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. అసలు ఈ మొత్తం వ్యవహారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇండోర్కు చెందిన ట్రాన్స్పోర్ట్ వ్యాపారి రాజా రఘువంశీ సోనం పెళ్లి మే పదకొండున జరిగింది. వీరి పెళ్లితో కుటుంబంలో అందరూ ఆనందంగా ఉన్నారు. పెళ్ళైన ఐదో రోజే అంటే మే పదహారున సోనం తన ప్రేమికుడు రాజ్ కుష్వాహాతో కలిసి భర్త హత్యకు ప్లాన్ వేసింది. రాజాను చంపేద్దాం, కిడ్నాప్ నాటకం చేద్దాం, అప్పటికి నేను విధవగా మారుతాను, నాన్న కూడా మన పెళ్లికి ఒప్పుకుంటారని సోనం తన ప్రియుడు రాజ్తో చెప్పిందట. భర్తను హత్య చేసేందుకు కత్తిని గువాహటిలో ఆన్లైన్ ద్వారా తెప్పించారట. ఈ సంఘటనకు ముందు నిందితులు సోనం హోమ్స్టేకు ఒక కిలోమీటర్ల దూరంలోనే హోటల్లోనే ఉన్నారట. వారికి లొకేషన్ పంపించింది కూడా సోనమే. అంటే ఈ హత్య పక్కా ప్లాన్ ప్రకారమే జరిగినట్లు తెలుస్తుంది. మే ఇరవై మూడున ఫోటోషూట్ పేరుతో సోనం రాజాను ఒంటరిగా ఉన్న కొండ ప్రాంతానికి తీసుకెళ్ళింది. సోనం నుండి ఈ ఇన్ఫర్మేషన్ అందుకున్న ముగ్గురు యువకులు అదును చూసి రాజా రఘువంశీని దారుణంగా హత్య చేశారు. తర్వాత ఒక నిందితుడు విశాల్ చౌహాన్ రాజా తలపై కత్తితో గాయపరిచాడు. మరో నిందితుడు ఆకాష్ రాజ్పుత్ దూరం నుంచి బైక్ మీద ఉండి పరిస్థితిని గమనిస్తూ ఉన్నాడు. మొదట నిందితులు ఈ పని చేయడానికి ఒప్పుకోలేదట. కానీ సోనం ఇరవై లక్షలు ఇస్తానని ఆశ చూపించడంతో అంగీకరించారట. మే ఇరవై మూడున హత్య చేసిన అనంతరం అదే రోజు షిల్లాంగ్ నుంచి గువాహటికి వెళ్ళిన సోనం అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి వారణాసి మీదుగా గాజీపూర్కి వెళ్ళింది. దారి మధ్యలో తన మొబైల్ ఫోన్లను కూడా ధ్వంసం చేసింది. అయితే విచారణలో సోనం సీసీటీవీ ఫుటేజ్ బయటపడింది. అందులో ఆమె నిందితులతో మాట్లాడుతున్న దృశ్యాలు ఉన్నట్లు తేలింది. తర్వాత సీడీఆర్ కాల్ ట్రేసింగ్ ఆధారంగా రాజ్ కుష్వాహా స్థానికంగా ఉన్నట్లు తెలిసింది. అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే సోనం తన ఆట ముగిసిందని అర్థం చేసుకుని ఉత్తరప్రదేశ్లోని ఓ దాబాలోకి వెళ్ళి లొంగిపోయింది. హత్యకు కుట్ర పన్నిన రాజ్ కుష్వాహానే రాజా అంత్యక్రియలో స్వయంగా పాల్గొని తతంగం జరిపించాడు. మృతుడి మామ దవీ సింగ్ను ఓదారుస్తూ అతడు కూడా తీవ్ర భావోద్వేగంలో ఉన్నట్లు కనిపించడం మరో విశేషం.
రాజా రఘువంశీని తానే కిరాతకంగా హత్య చేసి రాజ్ కుష్వాహా అంత్యక్రియలు జరిపించిన విషయం తెలిసి బంధువులు దిగ్భ్రాంతికి గురయ్యారు. Tourist guide, hotel, C C T V footage, phone call data ఆధారంగా మేఘాలయ, మధ్యప్రదేశ్ పోలీసులు ఈ కేసును ఛేదించారు. అయితే తాను అమాయకురాలినని, తననే ఎవరో కిడ్నాప్ చేశారని సోనం ముందు బుకాయించింది. కానీ పోలీసుల దర్యాప్తులో నిజాలు బయటకు రావడంతో నేరం అంగీకరించింది. చేసిన పాపానికి నిందితులందరూ ఇప్పుడు కటకటాలు లెక్కిస్తున్నారు. బట్ నిజంగా శుభమా అని పెళ్లి జరిగిన కుటుంబంలో కోడలే హంతకురాలవ్వడం ఆ కుటుంబీకులు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా భయమేస్తుంది. పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నాం. అసలు తెలిసిన వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవాలన్నా, తెలియని వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవాలన్నా అసలు పెళ్ళే ఎందుకు అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అనవసరంగా వివాహం చేసుకుని ఇంకొకరి జీవితం నాశనం చేసుకోవడం కదా. ఒకవేళ నచ్చలేదనుకోండి చేసుకోవద్దు. ఒకవేళ వివాహం చేసుకున్న తర్వాత కూడా ఒక వ్యక్తిని హత్య చేయడం ఏంటి? కలిసి ఉండడం మనకు నచ్చలేదు అన్నప్పుడు విడాకులు తీసేసుకోండి. అంతేగాని వాళ్ళ జీవితం నాశనం, వీళ్ళ జీవితం నాశనం, మొత్తం అందరి జీవితాలు నాశనమేగా. ఇప్పుడు ఏమైంది? దీనివల్ల ఏం సాధించినట్టు? సో నిజంగా ఇలాంటి సంఘటనలు మనకి ఎన్నో ఎన్నో అంశాలని నేర్పిస్తున్నాయి. దయచేసి ఓకే, ఒక వ్యక్తితో ఉండడం ఇష్టం లేదు, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, దయచేసి చేసుకోవద్దు. లేదు చేసుకున్నారు కలిసి ఉండండి, లేదు వద్దనుకున్నారు విడిపోండి. అంతేగాని ఇలాంటి హత్యలు, ఆత్మహత్యలు అన్నది మాత్రం ఏమాత్రం కరెక్ట్ కాదు. నిజంగా ఈ అంశం గురించి మరి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ BRK. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.